ఎంతసేపు కరుణాకర్ రెడ్డిని అరెస్టు చేయండి, కరుణాకర్ రెడ్డిని అరెస్టు చేయండి. చెయ్యవయ్యా, చెయ్యకుండా కూడా పోవులే, చెయ్యవయ్యా అనే చెప్తున్నా. నువ్వు చేస్తే ఆగుతుందా నా గొంతు? ఆగదు సుమా. మీ ద్రోహాన్ని ఎండగట్టడానికే వెంకటేశ్వర స్వామి నాకు ఇంకా ఆరోగ్యాన్ని ఇచ్చినాడు. ఆపను నేను. కొండ మీద ఏ పొరపాటు జరిగినా నిరంతరం బిఆర్ నాయుడు అన్నట్టుగానే కరుణాకర్ రెడ్డి సైన్యం ఇక్కడ పనిచేస్తున్నదేనని. ఎస్, కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి సైన్యం పని చేస్తూనే ఉంటుంది. కొండ మీదనే కాదు, రాష్ట్రమంతా మీరు చేసేటువంటి తప్పుల్ని ఎత్తి చూపటానికి మీ ప్రభుత్వం నిరంతరంగా ఉండాలని మీరు ఘోరాలు, అపచారాలు, నేరాలు చేస్తూ ఉంటే ప్రజలకు తెలియజెప్పకుండా మౌనంగా ఉండే పిరికి పంద రాజకీయ నాయకులం, రాజకీయవేత్తలం కాదు, జగన్మోహన్ రెడ్డి సైనికులం మేము. మా నాయకుడు మాకు అదే అడుగడుగునా నేర్పిస్తున్నాడు, చెబుతున్నాడు. దాన్ని తూచా తప్పకుండా పాటిస్తాం.